Scd fast service ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi.
Like, share, subscribe, and get notification.
Darsi శాఖ గ్రంథాలయంలో ఈరోజు నిర్వహించిన పుస్తక ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా రెండవ రోజైన శుక్రవారం నిర్వహించిన ఈ కార్యక్రమానికి Darsi సబ్ జైలు అధికారి వి వెంకటరమణ, ఎంఈఓలు కె రఘురామయ్య, బి రమాదేవి, అలాగే బహుజన రచయితల వేదిక నాయకులు అట్లూరి రామారావు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. విద్యార్థులు, యువతీ యువకులు గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకుని జ్ఞాన సముపార్జన పెంపొందించుకోవాలని సూచించారు. గ్రంథ పాలకురాలు విజయకుమారి, బాలబాలికలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేస్తున్నామని మేడం గారు చెప్పారు. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడ ఈ విషయాన్ని ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు. అయితే మేడం గారు ఏం చెప్తున్నారంటే, మేడం ఏమన్నారు? మాదక ద్రవ్యాలు. మాదక ద్రవ్యాలు అంటే మీకు ఏమైనా ఐడియా ఉందా? డ్రగ్స్ అని ఎప్పుడైనా విన్నారా? డ్రగ్స్ అని విన్నారా?
చాలా సార్లు.
గంజాయి అని విన్నారా? వీటన్నింటిని ఏంటంటే మాదక ద్రవ్యాలు అంటారు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఏంటంటే ఇంతకు ముందు ఈ డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలు కానీ ఎవరు ఎక్కడో కొంత వయసు దాటిన వాళ్ళు, సాధువులు, లేదంటే ఎక్కడెక్కడో బయట నుండి వేరే దేశాల నుండి ఉపయోగించుకునేవాళ్ళు, తెచ్చి ఉపయోగించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏమవుతుంది, ఈ మాదక ద్రవ్యాలు అనేవి అలా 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 వచ్చి మన కాలేజీలు, స్కూల్స్లో కూడా దొరికిన పరిస్థితి అయిపోయింది ప్రజెంట్. వాటికి కానీ ఏమైనా హ్యాబిట్ అంటే అలవాటు పడ్డారంటే అది ముందుగా ఏమవుతుంది, మన ఆరోగ్యం క్షీణించిపోతుంది. తర్వాత మనకి ఏంటంటే మన జ్ఞానం మీద అంటే మైండ్ సెట్ మీద ఏకంగా అది దాని ప్రభావం చూపించి మనం ఏ రకంగానూ మన అభివృద్ధి చెందకుండా ఉండడానికి మెయిన్ కారణం ఇది అవుతుంది. ప్రస్తుతం మనకి మన Darsi ఇట్లాంటి చిన్న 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 టౌన్స్లో ఇవి దొరకడం లేదు, కానీ పెద్ద టౌన్ సిటీలు ఉన్నాయిగా, హైదరాబాద్ కానీ లేకపోతే విశాఖపట్నం కానీ లేకపోతే తిరుపతి కానీ గుంటూరు కానీ విజయవాడ కానీ ఇట్లాంటివి. అవి ఏంటంటే ఈ మాదక ద్రవ్యాలు అనేవి అవి ఇంతకుముందు ఏంటంటే చదువు లేని వాళ్ళు లేకపోతే ఏదో వాడేవాళ్ళు. ఇప్పుడేంటే చదువుకున్న పిల్లలు కూడా దాని మీదకి దృష్టి మలుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు సినిమాల్లోనూ ఎక్కడో చూస్తూ ఉంటాం, సినిమాలో చూస్తున్నారా ఈ డ్రగ్స్ అనేవి ఇక్కడ వేసి ఇలా పీల్చుకోవటము, లేదంటే.
Yes sir. మేడ పైన.
Like, share, subscribe, and get notification.